ప్రతి నెల బ్యాంకుల సెలవులను ఖరారు చేస్తుంటుంది రిజర్వ్ బ్యాంక్. ఏ ఏ రోజుల్లో ఎలాంటి సెలవులు ఉంటాయో ప్రకటిస్తుంటుంది. అలాగే వచ్చే వారం 4 రోజులు బ్యాంకులు మూసి ఉండనున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ పని పూర్తి చేసుకోవడానికి బ్యాంక్ శాఖకు వెళ్ళవలసి వస్తే ఈ వారం శుక్రవారం వెళ్ళి మీ పని పూర్తి చేసుకోవచ్చు. ఆగస్టు 25 సోమవారం నుంచి 31 వరకు వారంలో 4 రోజులు బ్యాంకులు మూసి ఉంటాయి. సోమవారం, బుధవారం, గురువారం బ్యాంకులకు సెలవు. ఈ సెలవులు అన్ని రాష్ట్రాలకు వర్తించకపోవచ్చని గమనించండి. ఎందుకంటే ఆయా రాష్ట్రాల పండుగలు, ఇతర కార్యక్రమాలను బట్టి మూసి ఉంటాయి. ఆగస్టు 25 శ్రీమంత శంకరదేవ తిరుభవ తిథి గౌహతిలో మాత్రమే సెలవు. ఆగస్టు 27 బుధవారం గణేష్ చతుర్థి, గణేష్ పూజ ముంబై, నాగ్పూర్, చెన్నై, హైదరాబాద్ మొదలైన నగరాల్లో సెలవు. ఆగస్టు 28 గురువారం గణేష్ చతుర్థి రెండవ రోజు నువాభై, భువనేశ్వర్, పనాజీలో బ్యాంకులు మూసి ఉంటాయి. ఆగస్టు 31 ఆదివారం కారణంగా అన్ని రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవు ఉంటుంది. ఇక బ్యాంక్ సెలవు దినాల్లో మీరు net banking, mobile banking, UPI, ATM ద్వారా లావాదేవీలు చేసుకోవచ్చు. కానీ చెక్ క్లియరింగ్, డ్రాఫ్ట్ తయారీ వంటి సేవలు పొందలేరు. మీరు ఏదైనా ముఖ్యమైన బ్యాంక్ పనిని పరిష్కరించాల్సి వస్తే ఈ తేదీలకు ముందు లేదా తర్వాత ప్లాన్ చేసుకోండి. సెలవు దినాల్లో డిజిటల్ లావాదేవీలు సాధ్యమవుతాయి.